హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian pilgrim tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో శ్రీ హేమచల లక్ష్మీ నృసింహస్వామి గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు అవతారంలలో నాలుగవ అవతారం నృసింహావతారం. ఇతర అవతారాలవలె కాక నృసింహావతారం విష్ణుద్వేషి అయిన హిరణ్యకశిపుడిని సంహరించి భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు ఉద్దేశించబడింది. దేశంలో అనేక చోట్ల నృసింహక్షేత్రాలున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 9 నృసింహ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలోని అహోబిలం, గుంటూరు జిల్లాలోని మంగళగిరి, విశాఖపట్నం జిల్లాలోని సింహాచలం, తూర్పుగోదావరిలోని అంతర్వేది, ప్రకాశం జిల్లాలోని మాలకొండ లేదా మాల్యాద్రి, అనంతపురం జిల్లాలోని కదిరి మరియు యాదగిరి భువనగిరి జిల్లాతో పాటు కృష్ణా జిల్లాలోని వేదాద్రి, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి. నృసింహుని ఆవిర్భావ వృత్తాంతం ఒకటే అయినప్పటికీ ప్రతిక్షేత్రంలో నృసింహుడు స్థాపితమైన స్థానిక కథనం విలక్షణమైనది మరియు విశిష్టమైనది. అటువంటి విలక్షణమైన నృసింహాలయం తెలంగాణ రాష్ట్రంలో మల్లూరు నందున్నది. మల్లూరు శ్రీ ఉగ్రనృసింహస్వామి ఆలయాన్ని స్థానికంగా శ్రీ హేమచల లక్ష్మీ నృసింహస్వామి అంటారు. ఈ ఆలయం స్వయంభూ ఆలయంగా చరిత్ర కలిగిన ఆలయంగా ప్రసిద్ధి పొందింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నవ నృసింహ క్షేత్రాలలో ఈ క్షేత్రం ఒకటిగా చెబుతారు. కానీ నవ నృసింహ క్షేత్రాలు పైన తెలుపబడినవి. తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లే జిల్లాలో ఉన్న మల్లూరు శ్రీ ఉగ్రనృసింహస్వామి ఆలయం ఆలయాల్లోనిది కాదు, కానీ ప్రత్యేకత కలిగినది. ఈ ఆలయం ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయమున్న భద్రాచలం నుండి 90 కిలోమీటర్లు, వరంగల్ పట్టణం నుండి 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఏటూరు నాగారం నుండి భద్రాచలం హైవేలో ఉన్న మంగపేట గ్రామం నుండి 4 కిలోమీటర్ల దూరం అడవిలో ప్రయాణించి ఆలయం చేరుకోవాలి. భద్రాచలం నుండి ఏటూరు నాగరం, మణుగూరు ద్వారా పోవు హనుమకొండ రాష్ట్ర రవాణా బస్సులో మంగపేట వద్ద దిగి అక్కడి నుండి ఆలయానికి స్వంత వాహనం లేదా ఆటోలో చేరవచ్చు. మల్లూరు శ్రీ హేమచల లక్ష్మీ నృసింహస్వామి ఆలయానికి 300 కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ విమానాశ్రయం ఉన్నది. మణుగూరు దగ్గర్లో ఉన్న రైల్వే స్టేషన్. మణుగూరు నుండి మల్లూరుకు అనేక బస్సులు ఉన్నాయి. ఆలయం అనేక ఇతర వాహనాల్లో చేరుకోవచ్చు. ఇతర వివరాలకు ఆలయ అధికారులను సంప్రదించి పొందవచ్చు. ఆలయం సముద్రమట్టానికి సుమారు 1500 అడుగుల ఎత్తులో అడవిలో పుట్టకొండపై ఉంది. కొండకు వెళ్ళు మార్గంలో ఆలయ సమీపంలో శిఖాంజనేయ స్వామి పేరుతో హనుమాన్ దేవాలయం ఉంది. ఉగ్రరూప శిఖ ఆంజనేయస్వామి మల్లూరు శ్రీ లక్ష్మీ నృసింహ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు. ఈ క్షేత్రం అడవి మధ్యలో ఉండుటవల్ల ఇటీవల వరకు ఆలయం ప్రాచుర్యం పొందియుండలేదు. ఆలయ పవిత్రతకు భంగం రాకుండా ఆలయాన్ని చాలా కాలం ఉద్దేశపూర్వకంగా ప్రజల దృష్టికి దూరంగా ఉంచారు. ఇటీవల అర్చకులు ఈ సాంప్రదాయాన్ని కాదని ఆలయాన్ని దేవాదాయ శాఖ వారికి అప్పగించారు. నృసింహస్వామి అగ్నిపర్వతం వంటి కొండపై ఉన్నాడు. స్వామి సహచరిణి లక్ష్మీదేవి స్వామిని ఉగ్రరూపం నుండి శాంతపరుస్తుంది. అడవి మధ్యలో ఉన్ని ఆలయంలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రధాన దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి మూలవిరాట్ కొండకు చేర్చి సుమారు 9 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది.
స్వామి విగ్రహం మొండెం వరకు నరరూపం, తలభాగం సింహరూపంతో నృసింహునిగా దర్శనమిస్తారు. విగ్రహం ఛాతీ వెంట్రుకలతో మానవ శరీరం వలె ఉంటుంది. విగ్రహం నాభిభాగం నుండి ఉత్పత్తి అయ్యే నీటిని భక్తులకు తీర్థంగా ఇస్తారు. ఈ నీరు అన్ని పాపాలు, రోగాల నుంచి కాపాడుతుందని భక్తుల నమ్మకం. నాభి నుండి ప్రవహించు నీరు చందనం వాసన కలిగి ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు గంధం నీటిని తీసుకునేందుకు ఆలయానికి చేరుకుంటారు. గతంలో భక్తులు పుట్టలో నుంచి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి విగ్రహాన్ని బయటకు తీస్తుండగా గుణపం స్వామివారి బొడ్డువద్ద తగిలి గాయమైనదని, ఇప్పటికీ ఆ ప్రదేశంలో ఆలయ అర్చకులు చందనం పూస్తారని తెలుస్తున్నది. యాత్రికులు విగ్రహం యొక్క స్పర్శను మానవ శరీరాన్ని తాకినట్లుగా మృదువుగా అనుభూతి చెందుతారు, కానీ రాయిని తాకినట్లు కాదు. చూపుడు వేలితో విగ్రహం ఛాతీని తాకిన మెత్తగా వేలు చర్మం వంటి రాతిలో దిగుతుంది. వేలును తీసివేసినప్పుడు ఛాతీపై వేలుతో నొక్కడం వల్ల ఏర్పడిన గుంత కనపడుతుంది. క్షేత్రపురాణం ప్రకారం ఆలయం సుమారు 4000 సంవత్సరాల పైబడిన చరిత్ర కలిగి పురాతనమైనది. అగస్త్యమహర్షి ఈ కొండకు హేమాచల అని పేరు పెట్టాడు. రాక్షసరాజు రావణుడు తన సోదరి శూర్పణఖకు ఈ ప్రదేశం బహుమతిగా ఇచ్చాడని నానుడి. ఖరదూషణులను రాక్షసుల నేతృత్వంలోని సుమారు 14,000 మంది రాక్షసులను శ్రీరాముడు ఇచ్చటనే సంహరించాడు. స్వామి పాదాల నుండి నీరు ఉద్భవించి కోనేరుగా రూపుదిద్దుకుంది. రాణి రుద్రమదేవి నీటి ప్రవాహానికి చింతామణి జలపాతం అని పేరు పెట్టింది. 2003 సంవత్సరంలో జరిగిన గోదావరి పుష్కరాల సమయంలో ఆలయం పునరుద్ధరించబడింది. ఆలయ ధ్వజస్తంభం సుమారు 60 అడుగుల ఎత్తు కలిగి ఉంది. ఆలయంలో యోగానంద స్వామి, శ్రీ లక్ష్మి, క్షేత్రపాలకుడు హనుమంతుడు, మహేశ్వరుడు మరియు శ్రీవేణుగోపాలస్వామి విగ్రహాలున్నవి. ఈ ఆలయం కృష్ణదేవరాయలు మరియు కాకతీయ రాజుల పాలనలో ప్రాచుర్యం పొందింది. దేవతల అలంకరణ మరియు ఆలయపాలనకు రాజులు భూమి విరాళంగా ఇచ్చారు. చినజీయర్ స్వామి ప్రవచనం ప్రకారం మల్లూరులో ఉన్నాలయం పురాతనమైనది. ఆలయాన్ని హిందువుల సంస్కృతికి మరియు దేశం యొక్క గొప్ప చరిత్రకు చిహ్నంగా కొనసాగేలా దానిని పునరుద్ధరించడం ప్రజల బాధ్యత మరియు కర్తవ్యం. ఆలయం వద్ద కొండలపై నుంచి నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. హేమాచల నృసింహస్వామి ఆలయ ప్రాంతం అరుదైన మూలికలు గల ప్రాంతంగా రక్షించబడుచున్నది. దక్షిణ భారతదేశంలో మరే ఇతర ఆలయాల్లో జరగని విధంగా ఇక్కడ స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడం మరొక ప్రత్యేకత. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ చతుర్దశినాడు హేమాచల లక్ష్మీ నృసింహస్వామికి తిరుకల్యాణం మరియు బ్రహ్మోత్సవాలు ఎంతో భక్తిశ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ ఆలయాన్ని పరిసరాల ప్రజలు సందర్శించి సంతానం కోసం ముడుపులు విరాళాల రూపంలో ఆలయ అభివృద్ధికి ఆర్థిక సహాయం చేస్తారు. శ్రీ లక్ష్మీ నృసింహుని ఆశీస్సులతో వారి కోరికలు సాకారం చేసుకుంటారు. ఆలయం ఉదయం 8:30 నుండి సాయంత్రం 5:30 వరకు తెరచి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.